బుధవారం నాడు మర్చిపోయి కూడా ఈ పనులు చేయకూడదు. బుధవారానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఎందుకంటే బుధవారం విఘ్నేశ్వరునికి ఇష్టమైన రోజు. కాబట్టి ఈ రోజు ఏ పనులు చేయాలి, ఏవి చేయకూడదో మీకు తెలియజేయనున్నాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బుధవారం నాడు మర్చిపోయి కూడా కొన్ని పనులు చేయకూడదు. లేకుంటే జీవితంపై చెడు ప్రభావం ఉంటుంది. అంతేకాకుండా జీవితంలో వచ్చే సమస్యలు, ఒత్తిడి విపరీతంగా పెరుగుతుంది. అంతేకాకుండా బుధవారం నాడు ఈ పనులు చేయడం వల్ల ప్రతికూల ఫలితాలు ఉంటాయి. బుధవారం నాడు ఏమేమి చేయవచ్చో చేయకూడదో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మహిళలను ఎప్పుడూ అవమానించవద్దు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఓ అమ్మాయిని ఎప్పుడూ అవమానించకూడదు. కానీ బుధవారం ముఖ్యంగా ఈ విషయం గురించి జాగ్రత్త వహించాలి. ఇది మాత్రమే కాదు, బుధవారం నాడు ఓ చిన్న అమ్మాయి కనిపిస్తే ఆమెకు ఖచ్చితంగా ఏదైనా బహుమతిగా సమర్పించాలి. అంతేకాకుండా బుధవారం మర్చిపోయి కూడా నపుంసకుడిని ఎగతాళి చేయకూడదు. కాబట్టి ఎవరైనా హిజ్రా ఎదురైతే వారికి డబ్బును దానం చేయాలి. ఈరోజు పాలు మరిగించకూడదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బుధవారం నాడు మర్చిపోయి కూడా పాలు మరిగించకూడదు. ఉదాహరణకు కీర్, రబ్డీ లేదా చెన్నా లాంటి తీపి పదార్థాలను పాలతో తయారు చేయరాదు. మీరు జీవితంలో పెరుగుతున్న ఉద్రిక్తత మరియు ఒత్తిడి తగ్గించాలనుకుంటే బుధవారం నాడు పప్పు ధాన్యాలు, పచ్చి ధనియాలు, పాలకూర, ఆవాలు, ఆకుకూరలు, పచ్చిమిరపకాయలు, బొప్పాయి, జామ పండ్లు కొనుగోలు చేయకూడదు. ఇది కాకుండా జుట్టుకు సంబంధించిన వస్తువులు కొనుగోలు చేయకూడదు. మగవారు వారి అత్తవారింటికి వెళ్ళకూడదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మగవారు బుధవారం వారి అత్తమామల ఇంటికి వెళ్ళకూడదు. బుధవారం నాడు ఏ విధమైన ప్రయాణం చేయడం హానికరమని నమ్ముతారు. బుధుడు అశుభకరంగా ఉంటే ప్రమాదం లేదా ఏదైనా చెడు సంఘటన జరిగే అవకాశం కూడా పెరుగుతుంది. ఇది కాకుండా అత్త, కోడలు లేదా వివాహం చేసుకున్న సోదరి కుమార్తెలను బుధవారం ఆహ్వానించకూడదు. అలాగే బుధవారం ఎప్పుడైనా నూతన బూట్లు, బట్టలు కొనడం, ధరించడం రెండిటిని నివారించడం మంచిది. ఈ వీడియో మీకు గనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you for watching. Please like, share and subscribe.